హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మన రెసిపీ రాగిపిండి సున్నుండలు అండి. రాగిపిండి బెల్లం నెయ్యితో మనం సున్నుండలు అయితే తయారు చేస్తున్నాము. చాలా టేస్ట్గా ఉంటాయండి, చాలా హెల్తీ కూడా, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయండి. మరి మన ఈ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా అయితే ఉంటుంది, చాలా ఫాస్ట్గా మీరు తయారు చేసేసుకోవచ్చు. మరి మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ ragi Pindi sunnundalu ఎలా తయారు చేసుకోవాలో మనం ఈ వీడియోలో అయితే చూద్దాము. ముందుగా అయితే నేను ఒక కప్తో రాగిపిండి అయితే తీసుకున్నానండి. చూడండి, ఇలా ఒక కూరగిన్నెతో రాగిపిండి అయితే తీసుకున్నాను నేను. ఈ ఇప్పుడు దీనికి నేను వరిపిండి అయితే ఒక మూడు టేబుల్ స్పూన్లు వరిపిండి అయితే వేసుకుంటున్నాను. మనం కొంచెం అండి ఒక చిన్న కప్పులో సకానికి అయితే వేసుకుంటున్నానండి. మనకి లెక్క అయితే ఉండదు. అలాగే నేను ఇప్పుడు బెల్లం కూడా తీసుకున్నాను. చూడండి, బెల్లం అయితే నేను రాగిపిండిలోకి సకానికి అయితే ప్రస్తుతానికి బెల్లం అయితే తీసుకున్నాను. మనకు చాలా పోతే తర్వాత మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇలాగా బెల్లం అనేది తరిగి తీసుకున్నాను. చూడండి, బెల్లం కూడా మనకి మెత్తటి బెల్లం కాకుండా ఇలా మనకి కేజీ దిమ్మలు ఉంటాయి కదండి, ఈ కేజీ దిమ్మలో బెల్లం అయితేనే మనకి ఈ రాగిపిండి సున్నుండలోకి బాగుంటాయి. రాగిపిండికి మెత్తటి బెల్లానికి అయితే బాగోదు, నప్పదండి. మనకి పెద్ద దిమ్మలోనే బెల్లం ముక్కలు ఇస్తారు కదా, అవైతే మనకి మెత్తగా ఉంటుంది బెల్లం, అదైతే నప్పదు. ఇలా గట్టి బెల్లం అనేది తీసుకోండి. ఒకవేళ బెల్లం కానీ ఇష్టం లేకపోతే ఈ టైంలో మీరు పంచదార కూడా యాడ్ చేసుకోవచ్చు. పంచదార అయితే ఇంకా టేస్ట్గా ఉంటాయండి. మనం హెల్తీగా చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడైతే నేను బెల్లం అయితే యూజ్ చేస్తున్నాను. బెల్లం మాత్రం గట్టి బెల్లం అనేది మీరు తీసుకోండి. ఇలాగా మనం తరిగి పెట్టుకొని ఉంచుకోవాలి, సరేనండి. ఇప్పుడు మనం ఈ రాగి పిండిని మనం ఫ్రై చేసుకోవాలి. నేను ఒక పెనం అయితే పెట్టుకున్నాను స్టవ్ మీద. ఈ రాగి పిండి అనేది పెనంలో వేసుకొని మనం బాగా వేయించుకోవాలి. మనకి ఈ పచ్చివాసన అనేది రాగి పిండిలో ఎక్కడా ఉండకుండా మీడియం టు లో పెట్టుకొని మనం బాగా పిండిని అనేది వేయించుకోవాలి. పిండి అనేది మనం బాగా వేగాలి, మనకి ఎక్కడ కూడా పచ్చివాసన అనేది ఉండకూడదు. పిండి ఇలా వేయించుకుంటే మనకు మంచి టేస్ట్ అయితే ఉంటుంది. మరి మంట అనేది హెవీగా పెట్టుకోకండి, లో టు మీడియం అంటే పెట్టుకోండి. అలాగైతేనే పిండి అనేది బాగా వేగుతుంది, మాడిపోకుండా. ఇలా మనం ఇలా వేయించుకుంటూ ఉండాలి. అలాగే మనకి ఇప్పుడు సగం రాగి పిండి వేగిన తర్వాత మనం కొంచెం బియ్యం పిండి తీసుకున్నాం కదండి, ఇప్పుడు దీన్ని ఇందులో యాడ్ చేసుకొని కూడా వేయించుకోవచ్చు. ఈ ఉన్న బియ్యం పిండిని కూడా ఇందులో వేసుకొని బాగా వేయించుకోవాలి. బియ్యం పిండి మనకి ఒక మూడు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతాయండి, లెక్క అయితే ఉండదు. మనకి పిండి బాగా చూడండి, పిండి అనేది మనకి బాగా వేగింది. మనకి వేగినట్టు ఎలా తెలుస్తుంది అంటే మంచి సువాసన అనేది వస్తుందండి. పచ్చి వాసన అనేది పోయి మనకి పిండి వేగిన మంచి సువాసన అనేది వస్తుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. నాకైతే పది నిమిషాలు పైగానే నేనైతే పిండిని అయితే బాగా వేపుకున్నాను. మనకి ఈ వంటకంలో పూర్తిగా మనకి ఈ టైమే ఎక్కువ కొంచెం ఎక్కువ టైంలో కనబడుతుంది. ఇలా వేపుకున్నా ఉంటే సరే అండి, మనకి సున్నుండల పని చాలా ఈజీగా అయిపోద్ది. ఇప్పుడు ఈ పెనంలో ఉంచుకోకుండా ఇంకో బౌల్లోకి అయితే మార్చేసుకోండి, ఎందుకంటే పెనం వీటికి పిండి అనేది కొంచెం మాడుతుంది కాబట్టి నేను వేరే పెనంలోకి వేసుకున్నాను. ఇప్పుడు దీని మీద మనం తురుము పెట్టుకున్న బెల్లం అయితే వేసుకున్నాను.
ఇప్పుడు మనం కొంచెం నెయ్యి అయితే తీసుకున్నానండి నేను. ఒక బౌల్లోకి కొంచెం నెయ్యి తీసుకొని దీన్ని బాగా మనం బీట్ చేసుకోవాలి. నెయ్యి అనేది బాగా బాగా వేడిగా మరబెట్టుకోవాలండి. చూడండి, నెయ్యి అనేది మనకు బాగా బాగా మరగాలి, బాగా వేడిగా ఉండాలి నెయ్యి. బాగా మరిగిన తర్వాత ఇప్పుడు మనం ఈ బెల్లం మీద ఈ వేడి నెయ్యి అనేది వేసుకోవాలి. కొంచెం నెయ్యి అనేది వేసుకోండి, చూసి మళ్ళీ తర్వాత చాలా పోతే మళ్ళీ వేసుకోవచ్చు. కొంచెం నెయ్యి అనేది ఈ వేడి బెల్లం మీద వేసాను నెయ్యి. ఇప్పుడు ఇలా వేయడం వల్ల మనకి బెల్లం అనేది బేగ కరుగుతుందండి. కాబట్టి బెల్లం కానీ పంచదార కానీ మీరు ఇలా వేసుకున్నప్పుడు దీని మీదే ఈ వేడి నెయ్యి వేసారంటే మనకి చాలా ఫాస్ట్గా బెల్లం కానీ పంచదార కానీ బేగ కరుగుతుంది. ఇప్పుడు వేడిగా ఉంటుంది కాబట్టి ఏదైనా స్పూన్ కానీ ఇలా గరిటె కానీ పెట్టి కలుపుకోండి. మనకి ఇప్పుడు ప్రస్తుతానికి బాగా వేడిగా ఉంటుంది కాబట్టి వేడి మీదే ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత చేతితో అనేది కలుపుకోండి. ఇప్పుడు మీరు ఇక్కడ టేస్ట్ అయితే చూడండి, మీకు స్వీట్ సరిపోయిందా లేదో చూసుకోవచ్చు. స్వీట్ కానీ ఇక్కడ మీకు చాలా పోతే బెల్లం కానీ లేకపోతే పంచదార కానీ మీరు ఇక్కడైతే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కొంచెం పడుతుంది కాబట్టి నేను ఇంకా కొంచెం బెల్లం అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఒక కప్పు పిండికి ముప్పావు కప్పు బెల్లం అయితే కంపల్సరీగా పడుతుందండి. ఒక కప్పుకి ముప్పావు కప్పు బెల్లం అనేది స్వీట్ అనేది కంపల్సరీగా పడుతుంది. ఇప్పుడు చూడండి, బెల్లం అనేది ఇందులో బాగా కలిసిలాగా చేత్తోనే బాగా కలుపుకోవాలి. మనకి ఉండ కూడా అవుతుందో లేదో చూసుకోవాలండి. ఉండగా నవ్వకపోతే ఇంకో కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకుందాము. మనం ఇలా చేత్తో తీసి ఉండ అనేది పర్ఫెక్ట్గా అవుతుందో లేదనేది చూసుకోవాలి. నాకు ఇంకా కొంచెం పొడి పొడిగా ఉన్నట్టే ఉందండి. చూడండి, ఇంకా కొంచెం పొడి పొడిగా ఉంది కాబట్టి ఇంకా కొంచెం మనకి నెయ్యి అనేది పడుతుంది. ఇప్పుడు ఇందాకుండా కొంచెం నెయ్యిలో కొంచెం అనేది యాడ్ చేసుకుంటున్నాము. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటే మనకి సరిపోయింది లేదని తెలుస్తుంది. ఇంకో కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ నెయ్యిని కూడా ఇందులో బాగా కలిపేసుకుంటున్నాను. చేత్తో మనం బాగా కలుపుకోవాలి. మీరు బెల్లానికి బదులు పంచదార వేసుకున్నా చాలా బాగుంటాయండి. పంచదారతో అయితే ఇంకా చాలా టేస్టీగా అయితే ఉంటాయి. బెల్లం నప్పలేని పిల్లలకి ఇలా పంచదార కూడా వేసి పెట్టండి. చూడండి, ఉండ అనేది అవుతుందో లేదో చూసుకుందాము. ఉండ అనేది మనకి చాలా పర్ఫెక్ట్గా అవుతుంది. చూడండి, అంటే మనకి నెయ్యి అనేది సరిపోయింది. మనకి నెయ్యి తప్పించి ఉన్నది ఏది యాడ్ వాడకూడదు. ఇప్పుడు మనం దీన్ని ఉండల కింద చేసేసుకుందాము. ఇలాగా లడ్డూల కింద ఇలాగ సున్నుండలు లడ్డూల కింద ఇలా చుట్టేసుకోవాలి. మనం ఇలా రెండు చేతులతో చుట్టుకుంటే లడ్డు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మరీ అతిగా నెయ్యి వేసేసుకోవాల్సిన పని లేదండి. ఉండ అయిందంటే చాలు, నెయ్యి ఆపేసుకోవచ్చు. ఇలా రెండు చేతులతోటి ఇలా చుట్టుకున్నారంటే మనకి లడ్డు అనేది చాలా పర్ఫెక్ట్గా అనేది వచ్చేద్ది. చూడండి, లడ్డు అనేది మనకి ఇలా రావాలి. ఇలాగే మొత్తం లడ్డూలన్నీ తయారు చేసుకుందాము. చూడండి, ఎంత బే ఫాస్ట్గా మనకి ఈ సోడిపిండి ఈ రాగిపిండి లడ్డూలు ఎంత ఫాస్ట్గా మనకి తయారైపోయాయో. మేమైతే రాగిపిండిని ఇక్కడ చోడిపిండి అని కూడా అంటాము.
ఈ ragi Pindi laddu చాలా ఫాస్ట్గా తయారైపోద్దండి. ఒక్క లడ్డు చాలండి రోజుకి, పిల్లలకి చాలా బలాన్ని అయితే ఇస్తుంది. మంచి ఎముకలకి కూడా మంచి బలం అండి. ఇందులో మనం మంచి ఐటమ్స్ని మనం ఇందులో యూజ్ చేసాము. బెల్లం కానీ నెయ్యి కానీ రాగిపిండి కానీ మనకి చాలా ఆరోగ్యం కదండి. పిల్లలకి కూడా మంచి బెనిఫిట్గా ఉంటాయి. అలాగే వాళ్ళకి ఎముకలకి కూడా మంచి బలాన్ని కూడా అందిస్తాయి. మరి పిల్లలు ఇలాగ రాగిపిండి తినలేని పిల్లలకి ఇలాగా సున్నుండల కింద కానీ చేసి పెట్టారంటే రోజుకో లడ్డు వాళ్ళకి చాలా ఆరోగ్యం, అలాగే ఎముకలకి మంచి బలం కూడా వస్తుంది. మంచి టేస్ట్గా కూడా ఉంటాయండి. కంపల్సరీగా ట్రై చేయండి. Okay friends, bye.